మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను 1000 శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అనే అద్భుతమైన జానపద కథ చెప్తున్నాను. అది ముందు ముందు ఇంకా చాలా చాలా బాగుంటుందండి, ఆతృతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మీరు వినండి, పూర్తిగా విని 10 మందికి షేర్ చేయండి. ముందు ముందు తరాలకి పిల్లలకి కథలంటే ఏదో తెలియదు కదా, అలాంటివి మీరు విని నేర్చుకుని వాళ్ళకి చెప్తూ ఉంటే చాలా బాగుంటుంది, అద్భుతంగాను. అయితే గత ఎపిసోడ్లో మనం విన్నాము, ఈ విజయకుమారు ఆ గుర్రంతోని ఆ ఉప్పుటేరులోనేమో కొట్టుకుని వెళ్ళిపోతాడు. అలాగా ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేయాలో తనకు తెలియదు. తనైతే గుర్రాన్ని గట్టిగా పట్టేసుకుని ఆ ఉప్పుటేరు ముంచేస్తుందన్నమాట. అలా అలా కొన్ని గంటలు అయ్యాక అతను ఒక ఇసుక దెబ్బల మీద ఉంటాడనమాట. అంటే నువ్వు తప్పుడు కొంచెం తెలివి వస్తుంది. తెలివి వచ్చి చుట్టూరు చూసేటప్పటికి కొంచెం అంటే కొంచెం కనుచీకటి పడుతూ ఉంటుందన్నమాట. సంధ్యా సమయం అంటాం కదా అలా అను. అంటే వెంటనే గుర్రం పాపం సకిలిస్తుంది. గట్టిగా సకిలించగానే అమ్మయ్య నేను బతికే ఉన్నాను అనుకుని తను ఒకసారి లేచి గుర్రాన్నేమో తణుగుతాడన్నమాట. చూడండి చక్కగా తీసుకొచ్చింది కదా మంచి గుర్రం. వెంటనే లేచి తన బట్టలన్నీ తడిసిపోతాయి. అవన్నీ పిండుకుని అని చూస్తూ ఉంటే చుట్టుపక్కల కొందరు జాలరు వాళ్ళు వస్తూ ఉంటారన్నమాట. అయితే వాళ్ళని అడుగుతాడు, ఆ ఎదురుకుండా కనిపిస్తున్న నగరం ఏంటి నాయనా, ఏంటి ఆ నగరం అంటే, ఇంకేంటి బాబయ్య అదే కుండి నగరం, మహానగరం అని చెప్తారు వాళ్ళు. వాళ్ళు చెప్పి వాళ్ళు ఏవో చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోతారు. లేకపోతే అమ్మయ్య కుండి నగరం, తను బతికున్నాడు, కుండి నగరం వచ్చాడు అనగానే తనకి చాలా ఆనందం వేస్తుంది. వెంటనే బట్టలు పిండుకుని ఎదురుకుండానే అంటే దీపాలంకరణతో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే పూర్వము మా విద్యుత్ కాంతులు లైట్లు లేవు కానీ మామూలుగా ఈ చమురు దీపాలతోనే అంత అద్భుతంగా ఉన్నది ఆ నగరం. తను గుర్రం మీద ఒక్కసారి వెళ్ళగానే ఎక్కువసేపు పట్టదు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ రాజవీధుల గుండా అలాగ చూస్తూ ఉంటాడనమాట. ఇంకా చీకటి పట్టే పడలేదు కదా అంటే రాజవీధులు అలాగ ప్రతి రాజభవనాలట ఎంత చక్కగా ఉన్నాయట. విశాలమైన రాజబాటలు, సుందరమైన ఉద్యానవనాలు చాలా బాగున్నాయట. ఒకదానికి మించిన ఒకటి కోట ప్రాకారాలు అయితేనేంటి, బురుజులు అయితేనేమిటి, అన్నీ చాలా ఒకటి దానికొకటి చాలా బాగా ఉన్నాయట. ఆ విద్యుత్ కాంతుల్లో ఇంకా మెరిసిపడిపోతున్నాయట. అలా వెళ్తూ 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 ఏం చేయడము, నేను కీర్తికాముడు నా బంధువు అయినా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, ఎలాగా ఏంటి అనేది అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంటే అక్కడ ఆ రాజ్యంలోని చాలామంది రాజకుమారులు వస్తూ వెళ్తూ ఉంటారు, గుర్రాలు అవన్నీ వాళ్ళకి అలవాటు కాబట్టి ఎవరు తనని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే అందులో ఈ మధ్యకాలంలో ఈ చింతామణి ప్రశ్నలకి అనేక దేశాల రాజకుమారులు వస్తున్నారు వెళ్తున్నారు కాబట్టి పెద్ద ఆశ్చర్యం అనిపించలేదు ఎవరికీను. తనను కూడా ఎవరూ పట్టించుకోలేదు. తనకు చాలా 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 దాహం వేసేస్తున్నది. ఏం చేయడమా ఏంటా అని అలాగా ఎక్కడికి వెళ్ళడమా, ఎవరిని అడగడమా ఏంటని అలా చిన్న రాచవీధిలోంచి అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ పాపం ఒక బామ్మ అలాగా నడుమంగి నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ ఏవో పొట్లాలు ఏవో కొన్నది కావచ్చు అక్కడ పడిపోయి అవన్నీ ఎత్తుకుని ఓ రెండు పొట్లాల కిందన పడిపోతాయి. పడిపోతే అయ్యయ్యో అవ్వ అవ్వ చూసుకోలేదా, పొట్లాలు పడిపోయాయి కదా అని తను వెంటనే లేచి ఆ పొట్లాలనేమో అవ్వకి అందిస్తాడు. అయ్యో నాయనా నేను చూడలేదు, నాకు కనిపించదు, అందుకే నేను చూసుకోలేదు, నేను మీ అమ్మ కడుపు చల్లగా నాకు ఇచ్చావు, లేకపోతే ఇంటికి వెళ్తే నా కూతురు నన్ను తిడుతుంది అనుకుని ఆ అవ్వ ఏం చేస్తుంది, ఆ పొట్లాలు అప్పుడు అవ్వతో అంటాడు, అవ్వ అవ్వ కొంచెం మంచినీళ్ళు ఎక్కడైనా దొరుకుతాయని. అదేం భాగ్యం నాయనా, ఈ పక్క వీధిలోనే మా ఇల్లున్నది, నువ్వురా అక్కడ నీకు మంచినీళ్ళు ఇస్తాము అని చెప్తుంది అవ్వ. ఆహా అలాగా అవ్వ అని వెంటనే తను అవ్వతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. పెద్ద ఇల్లేం కాదు పాపం, చిన్న ఇల్లే కానీ ఆ పక్క వీధిలోకి వెళ్ళిపోయి అవ్వ వెంటనే తన కూతురు లోపల నుంచి రాజనాలు రాజనాలు కొంచెం మంచినీళ్ళు పట్టురా ఈ బాబుకి అని అడుగుతుంది. అంటే అవ్వ తలక కూతురు అన్నమాట. అప్పుడు ఆ విజయ్ కుమార్ చెప్తుంది, బాబు ఆ గుర్రాన్ని పక్క పాక ఉంది కదా, ఆ పాకలో స్తంభాన్ని కట్టేసి ఇలా వచ్చి కూర్చో అని చెప్తుంది. విజయ్ కుమార్ వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుంటాడు. ఆ రాజనాలు కొంచెం మంచినీళ్ళు మజ్జిగ కూడా పట్టుకొచ్చి ఇస్తుందన్నమాట. ఇవ్వగానే అవి తాగేసి అమ్మయ్య అనుకుంటాడు. బాబు మీది ఏ ఊరు బాబు అని అంటే, మాది నాగపురము అంటాను. ఆ పేరైనా వినలేదు బాబు, చాలా దూరమేమో, ఏ ఏ ఏ పని మీద బాబు ఈ ఊరు వచ్చావు అంటాను. నేనేమో రత్నాల వ్యాపారపు తలక కొడుకుని, ఏవైనా రత్నాల వ్యాపారాలు అలా చేస్తూ చేస్తూ దారి మధ్యలో ఈ రాజ్యానికి వచ్చాను. ఇక్కడ ఏదైనా వ్యాపారం ఉంటే చేసుకుని వెళ్తాను, లేదంటే ఇవన్నీ చూసుకుని వెళ్ళిపోతాను మా రాజ్యానికి అంటాడు. సరే బాబు, నువ్వు ఉన్నన్నాళ్ళు మా ఇంట్లోనే ఉండు, మేమేమో పూటకూళ్ళు చేసుకుంటూ ఉంటాము, నాకు రాజనాలు నేను తప్ప మాకు మగ దిక్కు ఎవరూ లేరు, ఎవరైనా పూటకూళ్ళు వచ్చి మా ఇంట్లో అయితే వాళ్ళకేమో వండి పెడుతూ ఉంటాము, వాళ్ళు ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు వాళ్ళు ఏదో తృణమో పణమో డబ్బులు ఇస్తారు, దాన్ని బట్టి మా జీవితం ఇలా గడిచిపోతున్నాయి అని ఆ అవ్వ చెప్తూ ఉంటుందన్నమాట. ఆహాహా సరే అంటే వీళ్ళకి మగ దిక్కు లేదన్నమాట, వీళ్ళిద్దరే ఉన్నారు, వీళ్ళ పరిస్థితి ఇది అని ఒకసారి అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకొని ఒకసారి తన దీనిలోంచి ఒక బంగారు నాణెం తీసి ఆ అవ్వకిస్తాడనమాట. అవ్వ చూడగానే అవ్వ కూతురు ఎంత సంతోషపడిపోతారు. బాబు ఇన్నాళ్ళు బట్టి ఎంతోమంది వస్తున్నారు, పూటకూళ్ళు తినేసి వెళ్ళిపోతారు, కానీ ఇంత విలువైన నాణ్యం ఎవ్వరు ఇవ్వలేదు అని అంటాడు. అంటే చాలా మురిసిపోతుంటే, అయ్యో వాళ్ళ తాలూకా ఆ ఒక్క మా నాన్నని చూసి ఎంత మురిసిపోతున్నారో కదా అని చాలా చాలా ఆనందం వేసింది. అలాగే అవ్వ ఇక్కడే ఉంటాను అని అంటే ఆ రాజనాలతో చెప్తుంది, చూడు చూడు బాబుకి ఎలా వండి పెడతావో, మళ్ళీ మళ్ళీ మన ఇంటికి రావాలి, మన భోజనం ఎక్కడికి వెళ్ళినా చెప్పుకోవాలి, ఎప్పుడు తిన్నాడో ఎప్పుడు బయలుదేరాడో బాబు, నువ్వు శుభ్రంగా వండి పెట్టు అని ఆ కూతురు చెప్తుందన్నమాట. సరే పాపం ఈ లోపల ఆ కూతురు అన్నీ వండడానికి వెళ్తుంది, అన్నీ వండుతుంది. వండుతుంటే ఈ లోపల అవ్వ మనవడు కూర్చుని మాట్లాడుకుంటుంట, అయితే ఎంత దూరం నుంచి వచ్చావా బాబు ఏంటంటే, అవ్వ ఏంటి సంగతులు మీరిద్దరే ఉన్నారంటే, అవును బాబు నా కూతురు అది చిన్నప్పుడే దానికి భర్త పోయాడు, అప్పటి నుంచి ఇంట్లో వంట చేస్తుంటుంది, బయటికి వెళ్ళి నేను సామాన్లు తెస్తూ ఉంటాను, ఏదో ఈ జీవితం ఇలా వెళ్ళిపోతుంది అని అంటుంది. ఇంతట్లో కొంచెం చీకటి పడగానే పాపం చక్కగా రెండు కూరలు పప్పు పులుసు చక్కగా మేగడ పెరుగు వేసి శుభ్రంగా అన్నం పెడుతుంది. అప్పుడే 20 రోజులు పైన అయిపోయింది కదా, పాపం భోజనం అన్నది లేదు. ఏవో పళ్ళు ఆ పాలు ఎవరైనా ఇచ్చిన అలా తాగుతున్నాం, జలాశయంలో నీళ్ళు తాగుతున్నామే కానీ ఇంత మంచి భోజనం అప్పుడు చేయలేదు కదా ఇన్నాళ్ళయి. చక్కగా పుష్టిగా భోజనం చేసేసి పాపం మా అవ్వ ఏం చేస్తుంది, చిన్న నులక మంచం ఉంటే దాని మీద చిన్న బొంత వేసి, బాబు ఇక్కడ పడుకో, తెల్లవారికి కావాలంటే నీ పనులు నువ్వు చూసుకుందు కానీ అంటే, అవ్వ నువ్వు భోజనం చేయవా చేసేసిరా అంటే, నాయనా నేను భోజనం రాత్రిపూట భోజనం చెయ్యనమ్మా, అరగదు నాకు, ఏదో ఏ పాలో కాసిన తాగేసి పడుకుంటాను అని చెప్తాడనమాట. సరే కదా అని శుభ్రంగా భోజనం చేసేసి ఆ నులక మీద పడుకుంటుంటే ఈ లోపల అవ్వ వస్తుంది. ఆ కూతురు ఏవో పనులు చేసుకుంటుంటుంది. అవ్వ వచ్చి, అవ్వ అవ్వ మరేంటి ఈ ఊర్లో విశేషాలు ఏంటో చెప్పావు కాదు, ఏంటి మీ రాజ్యంలో ఉన్న విశేషాలు అని అడుగుతాడనమాట. ఏముంది బాబు, మా రాజ్యం అంతా చాలా బాగుంటుంది, మా రాజు చాలా చక్కగా ఇది చేస్తూ ఉంటాడు, పరిపాలన చేస్తూ ఉంటాడు, మా రాజు ఉంటుండగా మాకేంటి నాయనా అని అడుగుతుందన్నమాట. అంటేను మాకేం లోటు లేదు, అయితే మా రాజుకే కొంచెం బాధగా ఉన్నది అని అంటాడు అంటుందన్నమాట. అది మీ రాజుకి బాధ ఏంటి, ఏమైంది అని అడుగుతుంది. అంటే అలా కాదు, మా రాజుకి ఒక కూతురున్నది. అయితే మరి కూతురుందంటే అలా కాదు, ఏం చేస్తాము, మా రాజుకి పెద్ద లోటే వచ్చింది. ఏం లోటు, ఏం లోటవ్వా, కూతురు అంటున్నావు, రాజ్యాన్ని కన్న పిల్లల్ని ప్రజలందరినీ కన్నబిడ్డలా పరిపాలిస్తున్నారన్నావు, ఇంకేం లోటు అంటే, అదే కాదు బాబు పెద్ద లోటు వచ్చింది, దేశమందరికీ తెలిసిన వింత, నీకు తెలీదా అంటే, నాకేం తెలీదు, ఏంటి ఆ వింతవ్వా అంటాడు. మా రాజు కీర్తికాముడికి ఒకే ఒక కూతురు ఉంది, చాలా గొప్ప అందగత్తె, ఆమె పేరు చింతామణి. ఆవిడ అందగత్తెని మెల్లిగా అంటావా, అప్సరసలు కాదు రంభ ఊర్వశి మేనకలు కూడా ఆవిడ కాలి గోటికి సరిపోరు, అంత చక్కగా ఉంటుంది. అయినా రాజ్యాలు రాణివాసాలు ఉంటే మాత్రం అనుభవించడానికి యోగం ఉండద్దానైనా. ఇప్పుడు ఆ రాజకుమారికి 20 ఏళ్ళు వచ్చాయి, పెళ్ళి కాలేదు, అవుతుందని ఆశ కూడా ఎవరికీ లేదు అంటాడు. అయితే అంత అప్సరస అంటున్నావు, అంత చక్కగా ఉంటుంది అంటున్నావు, మరి ఎందుకు పెళ్ళి కాలేదవ్వా అంటాడు.
అదే వచ్చిన చిక్కునైనా ఆ పిల్లకి బాలమహర్షి అనే ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు తనకు ప్రాణదానం చేసాడు. అయితే ఆ గురువు ఒక క్రతువు చేయమన్నాడు. ఎవరై ఒక 5 ప్రశ్నలు అడుగుతట. ఆ 5 ప్రశ్నలకి ఏ రాజకుమారుడైతే జవాబు చెప్తాడో ఆ రాజకుమారునే నువ్వు పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ఆయన శిరస్సు ఖండించి కోట ద్వారానికి వేలాడ కట్టాలని తను ఒక క్రతువులు ప్రారంభించాడు. దానికి మా చింతామణి ఒప్పుకున్నది. అప్పటి నుంచి రాజకుమారులు రావడము, ప్రశ్నలు చెప్పకపోవడము, వెళ్ళిపోవడము, ఖండించడం అలా అవుతూనే ఉంది. ఇప్పటికీ 1000కి ఒక్కటి తక్కువ అంతమంది రాజకుమారులు వచ్చారు. ఆ శిరస్సులు ఖండించి ఆ కోట ద్వారానికి వేలాడుతూ ఉన్నాయి. ఏమిటి చెప్పమన్నా, ఒక పక్క మా రాజు మా రాణి మంచం పట్టేసింది. రాజు అలాగా బెంగతో ఏదో రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. మరి అలాంటి అందగత్తికి మరి పెళ్ళి అవ్వలేదంటే మరి బాధే కదా రాజుకి రాణికి. మా ప్రజలు కూడా మా అందరికీ కూడా బాధగా ఉంది. ఎప్పుడు ఈ హింసాకాండ అణుగుతుందో తెలియదు బాబు. అదే ఈ తాలూకా ఇదే ఇక్కడేంటి, ఇది ప్రతి ఇది రాజ్యంలోని ఇదే మాటలు, ప్రతి నోటి వెంట ఇదే మా రాజ్యము మా రాణి తాలూకా మాటలేను. నీకు తెలియకపోవడం మాకు చాలా దీనికి వింతగా ఉంది అంటేను. అయితే అవ్వ అవ్వ అవును నిజమే నిజమే, ఇదేదో అపూర్వంగానే ఉంది. అయితే అవ్వ ఆ రాజకుమార్తె ఎవరికైనా కనిపిస్తుందంటావు అంటే, అమ్మో త్రినేత్రుడికైనా కనిపించదు. ఆవిడ ప్రశ్నకి జవాబు చెప్తానని వెళ్ళిన రాజకుమారుడికి మాత్రమే కనపడుతుంది కానీ ఇంకెవ్వరికి కూడా కనిపించదు అని చెప్తాడనమాట. అవునా, అయితే మరి కోట గోడ ఉంది కదా కోటలోని అన్నావు కదా, అయితే ఆ తోట ఎక్కడుందవ్వా అంటాడు. అది శాంతి భవనము కోటకి అవతల వైపు ఉంటుంది, 1 మైలు దూరం ఉంటుంది, పెద్ద తోట ఉంది. ఆ తోట మధ్యలో ఉంటుంది శాంతి భవనము. ఆ శాంతి భవనంలో రాజకుమారి, ఆమె గురువు గారు, చెలికెత్త ఆ ముగ్గురే ఉంటారు. అదే పగలు రాత్రి కూడా విచ్చు కత్తులతోని ఆ భవనం చుట్టూరు కూడా సైనికులు పహారా కాస్తూ ఉంటారు. ఎవ్వరు బయట వాళ్ళు లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండాను అంత కట్టుదిట్టంగా ఉంటారు. అయితే రాజదంపతులు మటుకు అప్పుడప్పుడు వెళ్ళి కూతుర్ని కలిసి వస్తూ ఉంటారు. ఈ పట్టణానికే కాదు నాయన, దేశానికే ఒక వింత విడ్డూరం అయిపోయింది మా దేశము, మా రాజు, మా చింతామణి, ఆ ప్రశ్నలు, ఆ క్రతువును అని చెప్తుండదన్నమాట. అలా అవ్వ చెప్తూనే ఉంటుంది. ఈ విజయకుమారుడు అలాగ ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉంటే పాపం తను అనుకుంటుందన్నమాట, అయ్యో బాబు అలా చెప్తూ ఉంటే బాబు బాబు పడుకున్నావా అంటేను పలకడమాట. పలకపోతే ఆహా నాయన నేను ఇప్పుడు నుంచి ఎప్పుడు వచ్చావో, ఎక్కడెక్కడ తిరిగావో, అలసిపోయి ఉంటావు, పడుకో నాయనా, రేపు ఉదయంగా లేదు కానీ అని అవ్వ కూడా తను పడుకోవడానికి వెళ్ళిపోతుంది. కానీ విజయకుమారుడికి నిద్ర పట్టలేదు. ఇదేం క్రతువు, ఇదేం ఘోరము, 1000 మందికి ఒక్క రాజకుమారుడు తక్కువగా రాజకుమారి చేతిలో హతులైపోయారా, అవురా ఎంత ఘోరము, ఎంత దారుణము, ఇంతమంది శిరస్సులను ఖండించిందా అంటే ఆ ప్రశ్నలు అంత కఠినంగా ఉన్నాయా, ఏమిటి ఇందులో తంత్రం ఏంటి, మంత్రం ఏమిటి, నేను ఎలాగా నేను నేరుగా వెళ్ళిపోతే కష్టం కదా, ఎలాగో అలాగా ఛేదించాలి అనుకుంటూ ఉంటాడనమాట.
చూద్దాం, ఈ విజయ్ కుమార్ డైరెక్ట్గా వెళతాడా ప్రశ్నలకు జవాబు చెప్పడానికి, లేకపోతే ఏదైనా క్లూ తనకు దొరుకుతుందా, లేకపోతే ఆవిడ ఖడ్గానికి బలైపోతాడా చివరికి ఏంటా అనేది మనం రేపటి ఎపిసోడ్లో చక్కగా తెలుసుకుందాం. చూడండి, వినండి, మీరందరూ మీ పిల్లలకి చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మీ కామెంట్స్ కూడా పెడితే నాకు కొంచెం సపోర్ట్గా, అంటే ముందు ముందు చెప్పడానికి చాలా ఉత్సాహంగా ఉంటుంది. అమ్మా వీళ్ళు వింటున్నారు, వీళ్ళు స్పందిస్తున్నారు నా కథకి అన్న భావన కలిగి ఇంకా మంచి మంచిగా నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో శ్రీమాత్రే నమః అండి.